ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చనిపోయినట్టుగా లేదంటే చావు కలలు ఎక్కువగా మీ జీవితంలో వస్తూ ఉంటే మరి మన జీవితంలో మార్పులు ఎలా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి కల మనకు ఒక రకమైన అనుభవాన్ని ఇస్తూ ఉంటుంది. కొన్ని కలలు మనకు సంతోషాన్ని ఇస్తాయి, కానీ కొన్ని కలలు మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. మన మెదడులో కలలు కనిపించినప్పటికీ ఏ కల రావాలో మనం నిర్ణయించలేం. కలలు ఎల్లప్పుడూ మనం నియంత్రించలేనివి. మరణం కలలు ఎల్లప్పుడూ దురదృష్టకరం, కానీ మరణం కలలు ఎల్లప్పుడూ మీకు దగ్గరగా ఉన్నవారి మరణాన్ని మాత్రమే సూచించవు. మరణం కలలు జీవితంలోని వివిధ అంశాలతో సంబంధం కలిగి ఉంటాయి. మరణం కలలు ఒక కొత్త ఆరంభం, మన జీవితంలో ఒక ముఖ్యమైన దశ ముగింపు, చెడు అలవాటును వదులుకోవడానికి సంకేతం. ఇది మీ సమస్యలు ముగిసిన సంకేతం కూడా కావచ్చు. మీ మరణం కలలు కలలో ఎవరు చనిపోతారనే దాని గురించి మరియు వారి మరణం ఎలా సంభవిస్తుందో దాన్ని బట్టి వారి ప్రయోజనాలు మారుతూ ఉంటాయి. మనం కలలు కన్నప్పుడల్లా మన కలల్లోని వ్యక్తులు మన వ్యక్తిత్వం లేదా జీవితంలోని వివిధ కోణాలను చూపిస్తారు. అందువల్ల ఈ వ్యక్తి మీకు అర్థం ఏమిటో అర్థం చేసుకోవాలి మనం. మీ కలలో ఒక వృద్ధుడు చనిపోతాడని అనుకుందాం, అంటే మీకు ఉన్న పాత అలవాటు మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఇక పిల్లల మరణం, ఇది తల్లిదండ్రులకు సంభవించే ఒక సాధారణ కల. పిల్లలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు లేదా ఇంటి వెలుపల ఉన్నప్పుడు ఈ కలలు వారికి వస్తూ ఉంటాయి. ఈ కల వారి పిల్లల బాల్యం గురించి తల్లిదండ్రులు నిజంగా బాధపడుతున్నారని మరియు అది ఇప్పుడు ముగిసిందని మరియు తిరిగి రాలేదని సూచన. ఇక మీ తల్లిదండ్రులు సజీవంగా ఉంటే మరియు వారు చనిపోయారని మీరు కలలు కనట్లయితే భవిష్యత్తులో మీరు వారిని కోల్పోతారని మీరు ఆందోళన చెందుతున్నారని అర్థం. వారు పెద్దవారైతే ఇది ప్రత్యేకంగా వర్తిస్తుంది. మీ తల్లిదండ్రులు ఇప్పటికే చనిపోయి ఉంటే ఈ కల అంటే మీరు వారిని వారి మార్గంలో పంపుతున్నారని అర్థం. మీరు చాలా ప్రేమించే ఎవరైనా కలలో మరణిస్తే వారి జీవిత భాగస్వామికి ఉన్న అపరాధ భావంతో వారిని అంగీకరించడానికి మీరు మానసికంగా సిద్ధంగా ఉన్నారని అర్థం. ఇక మీ కుటుంబ సభ్యుడు చనిపోతున్నాడని మీరు కలలు కన్నందున వారు త్వరలోనే చనిపోతారని కాదు. చాలా సందర్భాలు ఇది జరగదు. కుటుంబ సభ్యుడి మరణం మీలో కొంత భాగాన్ని ప్రతిబింబిస్తుంది. కాబట్టి మీ కుటుంబ సభ్యుడు చనిపోతున్నట్లు కలలు కంటున్నది మీరు మారబోతున్న సంకేతం. ఈ మార్పులు మీ పని లేదా సంబంధాలకు సంబంధించినగా కావచ్చు. ఇక మీ తల్లి చనిపోతుందని మీరు కలలు కన్నట్లయితే వారితో మీ సంబంధంలో మార్పులు జరిగాయని లేదా వారిపై మీ దృక్పథం మారిందని అర్థం. మీరు వారిని ద్వేషించబోతున్నారు అనడానికి ఇది ఒక సంకేతం. ఇక మీ కలలో మీ స్నేహితులు చనిపోతున్నట్లు మీరు చూసినప్పుడు మీరు వారిని కలవాలనుకుంటున్నారని మరియు మీ సంబంధం చనిపోతున్నట్లు అనిపిస్తున్నందున మీరు విచారంగా ఉన్నారని అర్థం. ఇది మీ స్నేహితుడు మీ వద్దకు తిరిగి రావాలని మరియు ఇప్పటికీ మీ స్నేహితుడిగా ఉండాలని సూచన. సో ఫ్రెండ్స్, మరి మరణం అనే కలలు కానీ వస్తూ ఉంటే, అంటే చావు కలలు వస్తూ ఉంటే జీవితంలో కలిగే మార్పులు ఇవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.